మాతృదేవోభవ, పితృదేవోభవ, అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, అలాగే శ్రీ శ్రీ సాయిబాబా గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. మాతృదేవోభవ ఫౌండేషన్ శ్రీమాన్ శ్రీధర్ గారు మాకు ఇక్కడ ఆహ్వానించినందుకు చాలా సంతోషం. మన మధ్యలో శ్రీమాన్ రాంప్రసాద్ గారు, మిత్ర బృందం అందరూ ఉన్నారు. అలాగే మన రామరాజ్య పార్టీ వారు కూడా మన మధ్యలో,
ధనేష్ ధనే ధనేష్ మా రాజు గారు రాజు గారు
ధనేష్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. చాలా సంతోషం. అంటే బాబా గారు ఈ భూమి మీద వచ్చి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఇక్కడ అందరం కలుస్తున్నాం. శ్రీ సిద్ధి వినాయక ఆలయంలో మనం కలుస్తున్నాం అన్నమాట. మానవ జన్మ సార్థకం కావాలి. మానవుడు మాధవుడిగా మారిన భూమి ఇది. ఈ భూమిలో మనం పుట్టామంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇక్కడ పుడతాం అన్నమాట.
ఇలా పట్టుకో ఒకసారి, ఇలా పట్టుకోండి ఒక్క నిమిషం.
ఆ మానవ జన్మ సార్థకం కావాలి అంటే మనకు ఒక గురువు కావాలన్నమాట.
కూర్చోండి.
అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు తీసుకెళ్లేవాడే గురువు. మొదటి గురువు ఎవరు అంటే మన తల్లి అన్నమాట. తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత దైవం అన్నమాట. కాబట్టి ఆ తల్లికి మించిన దైవం లేదు. కాబట్టి నా జీవితంలో నేను కూడా మీలాగా అక్కడ కూర్చునేవాడిని అన్నమాట. నాకు అక్కడి నుంచి ఇక్కడ రావాలి అంటే నలభై సంవత్సరాలు పట్టింది. అబద్ధానికి వేగం ఎక్కువ అంట, నిజానికి ఓపిక ఎక్కువ అంట. మానవుడు మాధవుడిగా మారాలి అంటే అమ్మలో మా, నాన్నలో నా, గురువులో ఊ, దేవుళ్ళో డు, ఈ నాలుగు కలిస్తేనే మానవుడు అన్నమాట. ఆ మానవుడు మాధవుడిగా మారాలి అంటే వంద పనులు మానేసి భోజనం చేయాలంట, వెయ్యి పనులు మానేసి స్నానం చేయాలంట, లక్ష పనులు మానేసి దానం చేయాలంట, కోటి పనులు మానేసి భగవంతుడి నామస్మరణం చేయాలంట. స్మరణంలో స మర్చిపోతే మరణం అన్నమాట. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఆ మృత్యు అమృతం కావాలి అన్నమాట. కావాలి అంటే అందరం కూడా చక్కగా రోజు ఆ భగవంతుడి నామస్మరణం చేసుకుంటూ ఆ మానవుని జన్మని సార్థకం చేసుకోవాలి. మాట్లాడుతూ వెళ్తే జీవితంలో ఎంతైనా మాట్లాడవచ్చు, కానీ ఎంత ఆచరిస్తున్నామన్నదే చాలా ఇంపార్టెంట్ అంట. అన్నం పెడితే అరిగిపోతుందంట, చీర ఇస్తే చినిగిపోతుందంట, జ్ఞానం ఇస్తే పెరిగిపోతుందన్నమాట. ఆ జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుంది, సేవ కర్మని శుద్ధి చేస్తుంది, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుంది అన్నమాట. ఇవన్నీ శుద్ధి చేసుకోవడానికి, మన కర్మల్ని తొలగించుకోవడానికి ఆ మానవ జన్మ. కాబట్టి ఆ గురువులు చెప్పింది శ్రద్ధాభక్తితో వింటూ ఆ మానవ జన్మని సార్థకం చేసుకోవాలన్నమాట. అనుకోకుండా అమెరికా నుంచి కుర్రవాడు వచ్చాడంట. గురువుగారు కాశీ తీసుకెళ్లారంట. శ్రద్ధాభక్తితో స్నానం చెయ్యా అన్నారంట. కుదరదు స్వామి అన్నారంట. ఎందుకు అని అడిగారంట. వాళ్ళిద్దరు రాలే స్వామి అన్నారంట. వాళ్ళిద్దరు రాకపోవడం ఏంటి అని అడిగారంట. మా అక్క పేరు శ్రద్ధ అండి, చెల్లెలి పేరు భక్తి అండి, వాళ్ళిద్దరు అమెరికాలోనే ఉన్నారు స్వామి, ఒంటరిగా వచ్చాను అన్నారంట. మన శ్రద్ధాభక్తి కేవలం పేరు వరకే కాకూడదు. కాబట్టి ఆ మానవ జన్మ సార్థకం కావాలంటే ఆ మంత్రంతో పాటు ఇంకో పని ఏం చేయాలి అంటే ప్రతి వాళ్ళు ఆ భగవద్గీతను రోజు చదవాలి.
భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలండి. కనీసం రోజుకు ఒక శ్లోకం చదివినా కూడా ఆ మానవ జన్మ సార్థకం అవుతుంది. ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఏది కొన్నా కూడా ఒక పుస్తకం ఇస్తూ ఉంటారు. ఆ టీవీని ఎట్లా వాడాలి, ఆ పుస్తకాన్ని ఎట్లా వాడాలి అని. కానీ ఈ మానవ జన్మని, ఈ జీవితాన్ని ఎట్లా గడపాలి ఆనందంగా అంటే ప్రతి వాళ్ళు ఆ చదవాల్సింది ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత. కాబట్టి ఆ మానవ జన్మ సార్థకం చేసుకోండి. మనమే కేవలం చదవడం కాకుండా మన రాబోయే తరానికి, మన పిల్లలకి అది మనం అందించగలిగితే ఆ మానవ జన్మ సార్థకం అవుతుంది. ఎక్కడ కార్యక్రమానికి వెళ్ళినా కూడా అందరు మాలాగా ఎంట్రికలు పండిన వాళ్ళే ఉంటారు. కాబట్టి ఆ యవ్వనాన్ని ఆ భగవంతుడికి అందించాలన్నమాట. కంటికి, వంటికి, పంటికి ఈ మూడిటికి శక్తి ఉన్నప్పుడే ఏదైనా మనం చేయగలుగుతాం. శరీరం మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్నమాట. ఈ శరీరం దేనికోసం అంటే ఆ ధర్మం గురించి తెలుసుకోవడానికి. కాబట్టి ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థం అన్నారు. భగవద్గీతలో కూడా మొదటి శ్లోకం అదే అన్నమాట. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుసవ మామక పాండవ చైవ కిమ కురువత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయని అడుగుతారనమాట, నా పిల్లలు పాండవుల పిల్లల మధ్యలో ఏం జరుగుతుంది అని. అదే ఒకవేళ ధృతరాష్ట్రుడు అందరూ నా పిల్లలు అనుకున్నారనుకోండి, మనకు మహాభారతం లేదు. ధర్మం రాజకీయంలో ప్రవేశిస్తే రామాయణం అండి, ధర్మంలో రాజకీయం ప్రవేశిస్తే మహాభారతం అన్నమాట. ఒకప్పుడు అమ్మాయికి పెళ్ళి అంటే అడిగేవాళ్ళంట, అమ్మ భారతం చదివావా, రామాయణం చదివావా అని. కానీ ఈరోజు అమ్మాయిలే అడుగుతున్నారంట, మీ ఇంట్లో రాహుకేతులు ఉన్నారా అని. అలా తయారైపోయింది. ఆ మానవ జన్మ సార్థకం కావాలి అంటే అందరం చక్కగా ఆ భగవంతుడి నామస్మరణం చేసుకుంటూ, గురువులు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మలు ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు, నాన్నలు ఉంటారు, నాన్నమ్మలు ఉంటారు. చాలామంది వాళ్ళు ఏదో పనికిరాని అనుకుంటారు. ఒకప్పుడు నాలుగు ఆశ్రమాలు ఉండేది, ఇప్పుడు ఒక ఆశ్రమం పెరిగిపోయింది, వృద్ధాశ్రమం పెరిగిపోయింది అనమాట. కాబట్టి కాకుండా వాళ్ళు జీవితంలో అనుభవంతో ఉంటారు, మన పిల్లలకి అది ఆ అనుభవాన్ని అందిస్తుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పింది శ్రద్ధగా వినాలి. ఈరోజు ఏ సమస్య వచ్చినా కూడా గూగుల్ని అడుగుతున్నారండి, గురువుని అడగట్లేదండి. కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. గురువుకు మించిన దైవం లేదు, తల్లికి మించిన దైవం లేదనమాట. కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అన్నమాట. డబ్బులు ఇంపార్టెంట్ కాదండి, ధర్మం ఇంపార్టెంట్. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే చలే చలే చో సంసారో ధర్మో ఏకో నిశ్చల అంటాడు చాణక్యుడు. చలా లక్ష్మి, డబ్బులు ఎప్పుడు శాశ్వతం కాదంట. చలా ప్రాణ, ఈ ప్రాణం కూడా ఎప్పుడైనా పోయేది. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే, ఈ ఇల్లు ఈ మఠాలు ఇవి కూడా ఉండేది కాదంట. చలే చలే చో సంసారం, సంసారం కూడా ఉండేది కాదంట. ధర్మం ఏకో నిశ్చల అంటాడు. ధర్మం ఒకటే నిశ్చలమైంది. కాబట్టి ఆ ధర్మ మార్గంలో మన జీవితాన్ని గడుపుతూ పది మందికి ఉపయోగపడాలి. మన నొప్పి మనకు తెలుస్తుంది అంటే మనం బతుకున్నామని అర్థమండి. వేరే వాళ్ళ నొప్పి కూడా మనకు తెలుస్తుంది అంటే మనిషిగా ఉన్నాము అని అర్థం.
కాబట్టి ఆ మనిషిగా ఉండాలి అంటే ఏం చేయాలంటే పరోపకారార్థం ఇదం శరీరం.
బాగుంది బాగుంది.
ఈ శరీరం దేనికోసం అంటే సృష్టిలో దేనైనా తీసుకోండి, అది తన గురించి బతకదండి. అది జీవితం అంతా ఇతరుల గురించే ఉంటుంది. సూర్యుడు వస్తున్నారు, చంద్రుడు వస్తున్నాడు, కానీ చాలామంది దేశం మారాలండి, దేశం మారాలంటారు. ఫస్ట్ మనం మారాలండి. మనకి భగవద్గీత ఇదే చెప్తుందండి, ఉద్ధరేదాత్మనో ఆత్మానం నా ఆత్మానం అవసాదయే ఆత్మ ఏవహి బంధు ఆత్మ ఏవహి రిపు ఆత్మన అంటుంది. మిమ్మల్ని ఎవరు ఉద్ధరించరయ్యా, మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి అని చెప్తుంది. కాబట్టి మనం మట్టి మీద పడితే జననం అండి, మన మీద మట్టి పడితే మరణం అన్నమాట. ఆ జననానికి మరణానికి మధ్యలో ఉన్నదే చిన్న జీవితం అన్నమాట. చాలామంది పిల్లలకి ఏబిసిడి చదివిస్తూ ఉంటారండి. ఏ అంటే ఆత్మ అండి, బి అంటే బర్త్ అండి, సి అంటే చాయిస్ అండి, డి అంటే డెత్ అండి. ఆ బికు డికి మధ్యలో ఒక సి ఉందండి. ఏముంది? సి, చాయిస్ ఉంది. ఒక అవకాశం ఇచ్చాడు భగవంతుడు. దేనికోసము? మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి. పూజ చేస్తే ఏం లాభం అంటే చాలామంది తెలియదండి. గుడికి వస్తుంటారు, అన్ని చేస్తుంటారు, కానీ పూజ చేస్తే లాభం లేదంట. పూజ చేస్తే అన్ని నష్టాలంట. అద్దం మీద దుమ్ము ఉందనుకోండి, మన ముఖం మనకు కనబడదండి. మనసు అనే అద్దం మీద దుమ్ము ఉందంట. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, అహంకార, మమకార, సంశయం. కాబట్టి యంత్రం ఏం చేస్తుందంటే నీటిని పైకి తీసుకెళ్తండి, మంత్రం ఏం చేస్తుందంటే మనల్ని ఉద్ధరిస్తుంది అన్నమాట. కాబట్టి ఆ గురుద్వారా మంత్రాన్ని స్వీకరిస్తూ ఆ మహానుభావులు జీవితంలో అనంతపూర్లో నీళ్లు లేని చోట్ల అందరికీ నీళ్ళు అందించగలిగారు. వాళ్ళు గురువులు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి బతకరు, సమాజం బాగుపడాలనుకుంటారు. మన తల్లిదండ్రులు కూడా అంతే అన్నమాట. వాళ్ళు వాళ్ళ గురించి ఏది ఆశించరు. టీచర్ పిల్లవాడిని అడిగిందంటండి, జగన్నాథ్ టెంపుల్ ఎక్కడుంది అని. ఎక్కడుందండి? పూరి జగన్నాథ్ అంటారు. పిల్లవాడు పూరి అని రాశాడంటండి. వెనక వాడి కాపీ కొట్టాలంట. వాడు అనుకున్నాడంట, నేను పూరి రాస్తే టీచర్ తెలిసిపోతుందని వాడు చపాతి అని రాశాడంట. రెండు ఆన్సర్ పేపర్ టీచర్ దగ్గర వెళ్ళిందంటండి. టీచర్ కూడా ఆన్సర్ తెలియదంటండి. టీచర్ టీచర్ అనుకున్నదంట, పూరి అయినా చపాతీ అయినా గోధుమ పిండితోనైనా ఇద్దరు వంద వంద మార్కులు వేసేసింది. మనకు సమస్య కారణం అంతా పక్కీలేనండి. ఇంట్లో కరెంట్ పోయిందనుకోండి, ఫస్ట్ పక్కింట్లో తొంగి చూస్తామండి. అక్కడ కూడా పోతే జర తృప్తి అండి. అనుకోకుండా దేవుడు ఇంటికి వచ్చాడంటే ఆమెను అడిగాడంట, ఏమైనా కావాలి అంటే కోరుకో అమ్మా అని. ఆమె అడిగిందంట, దేవుడా మా ఇంటికే వచ్చావా పక్కింటికి వెళ్ళావా అని. స్వయంగా దేవుడే ఇంటికి వచ్చి ఏం కావాలో కోరుకోమంటే మన బాధ. ఇప్పుడు దేవుడు చెప్పాడంటండి, అమ్మా పక్కింటికి కూడా వెళ్ళొచ్చాను అని. ఆమె ఏమి కోరుకున్నది స్వామి అన్నదంట. ఏం లేదమ్మా, నీకు ఏది ఇచ్చినా దాన్ని డబల్ ఇమ్మని కోరుకున్నది అన్నంట. ఈమె ఆలోచించడం మొదలుపెట్టిందంటండి. ఇప్పుడు ఒక కోటి రూపాయలు అడిగాను అనుకో, పక్కింటి ఆమెకు రెండు కోట్లు పోతాయి. నేను ఒక బంగారు నెక్లెస్ అడిగాను అనుకో, పక్కింటి ఆమెకు రెండు పోతాయి. ఆలోచించి ఆలోచించి దేవుడా నాది ఒక కన్ను తీసేయమన్నదంట. పక్కింటి ఆమె రెండు పోతాయని. మనం అలాంటి వాళ్ళం కాదండి. లోకా సమస్త సుఖినో భవంతు అనేవాళ్ళం, సర్వే జనా సుఖినో భవంతు అనేవాళ్ళం. కాబట్టి ఈ భారతదేశంలో పుట్టామంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే ఇక్కడ పుడతాము. కాబట్టి ఆ మానవ జన్మ సార్థకం కావాలి అంటే అందరూ కూడా భగవంతుడి నామస్మరణ, ఆ గురుస్మరణం రోజూ జరగాలి. భోజనం రోజూ చేస్తామండి.
చాలామందికి స్వర్గాలకు వెళ్ళాలంటుందండి. టీ అందరికి ఎంతమంది అలవాటు ఉందండి? అందరికీ ఉంటుంది. స్వర్గంలో టీ అమ్మడం మానేశారంట. కాబట్టి ఏదైనా కూడా మనలో ఉన్న చెడుని తొలగించుకుంటే మానవ జన్మ సార్థకం అవుతుంది. నేను టీ తాగనండి, పొద్దున్న లేచి కొంచెం ట్రీ గురించి ఆలోచిస్తానండి. కాబట్టి మనం ఆ టీని తగ్గించుకొని కొంచెం ట్రీ అంటే ప్రగతి వైపు దేశం సాగాలి అంటే మనం అందరం ప్రకృతి వైపు వెళ్ళాలండి. ఆ ప్రకృతి లేకుంటే మనం లేదండి. ఈరోజు ఆదివారం అండి, చేపల మార్కెట్ ఖాళీ లేదండి, చాలా బిజీగా ఉందండి. ఇది కడుపు చెత్తకుండి కాదండి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామన్నం చతుర్విధం అంటుందండి భగవద్గీత. కాబట్టి భగవంతుడు వైశ్వానర రూపంలో మనలో ఉన్నాడనమాట. ఆ మనలో ఉన్న భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలన్నమాట. తిరుమల వెళ్ళి లేనిపోని కోరికలు కోరుకుంటున్నారంటండి. భగవంతుడికి దిమాగ్ ఖరాబ్ అయిందంట. మనిషిగా పుట్టించాను, ఏమి కోరుకోవాలో కోరుకోవట్లేదని భగవంతుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళి అడవిలో కూర్చున్నారండి. మీలాంటి భక్తులందరూ అక్కడ రావడం మొదలు పెట్టారంట. అక్కడ కూడా వద్దని సముద్రంలో కూర్చున్నారంటండి. మీలాంటి భక్తులు అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంట. అప్పుడు భగవంతుడు ఆలోచించాడంట, ఎక్కడ కూర్చుంటే వీళ్ళు నన్ను వెతకరు అని వచ్చి మనలో కూర్చున్నాడంట. కాబట్టి ఆ మనలో ఉన్న ఆ భగవంతుని తెలుసుకోవడానికి మనిషి జన్మ అన్నమాట. తల్లిదండ్రులు జన్మనిస్తారండి, గురువు జన్మ లేకుండా చేస్తాడు. చాణక్య నీతిలో చాణక్యుడు ఒక మాట అంటాడు, పుష్పే గంధ తిలే తైలం కాష్టే వహిం వయోవృతం ఇక్షాగుడం తథాదేహ పశ్చాత్ఆత్మనః వివేకత అంటాడు. పుష్పే గంధ, పువ్వుల్లో సువాసన ఉందంట. పుష్పే గంధ తిలే తైలం, నువ్వులో నూనె ఉందంట. తిలే తైలం కాష్టే వహిం, కర్రలో మంట ఉందంట. కాష్టే వహిం వయోవృతం, పాలలో నెయ్యి ఉందంట. ఇక్షాగుడం, చెరుకులో తీయదనం ఉందంట. ఈ ఐదిట్లో ఎట్లుందో పశ్చాత్ఆత్మనః వివేకత అంటారు. మనలో ఉన్న ఆత్మని వివేకంతో తెలుసుకోవాలన్నమాట. అందుకే మనిషి జన్మ అన్నమాట. మనమందరం ఆత్మస్వరూపులం. యవ్వనం మహాత్ములతో సంబంధం పెట్టుకోవాలి, వృద్ధాప్యం పరమాత్మతో సంబంధం పెట్టుకోవాలి. ఈ సంబంధాలే శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. రైతు బజార్కి వెళ్ళి పావు కిలో ఆనందం ఇవ్వమంటే వాడు ఇవ్వలేడండి, ఇస్తాడండి? కాబట్టి ఆనందం మనలో ఉన్నది. మనం చిన్నగున్నప్పుడు ఎంత ఆనందంగా ఉన్నామో పెద్దగా అయ్యే వరకు అదే ఉండాలి. కాబట్టి బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నామంటే డెత్ దగ్గర దగ్గరికి వస్తున్నాము. ఆ మానవ జన్మ సార్థకం మీరందరూ చేసుకోవాలి. ఇంత చక్కటి అవకాశం మాకు ఇచ్చారు కాబట్టి చాలా సంతోషం. ఆ మధ్య నేను మియాపూర్ సిగ్నల్ దగ్గర ఉన్నాను. పక్క కారు వాడు ఇటు ఇట్లా అంటే అద్దం దింపానండి. నా కారులో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఫోటో ఉంటుందండి. ఆ పక్క కారు వాడు నన్ను అడిగాడండి, చిన్నజీయర్ స్వామి వారు ఆంధ్రానా తెలంగాణ అని అడిగాడండి. మీరైతే ఏం చెప్తారు? నేను సూర్యుని చూపించానండి. ఎవరిని? సూర్యుని చూపించానండి. నేను ఆయన అడిగానండి, సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అని అడిగానండి.
గురువు అందరివాడు. సూర్యుడు ఎట్లా అందరివాడు, గురువు కూడా అందరివాడు. కాబట్టి గురువు మన మేలు కోరేవాడు. కాబట్టి ఏదో ఒక గురువుని పట్టుకొని మనం మానవ జన్మ సార్థకం చేసుకోవాలన్నమాట. బోరింగ్లో నీళ్లు పడాలి అంటే ఒకటే చోట తీయాలండి. పది ఫీటు హైదరాబాద్లో, పది ఫీటు భీమవరంలో వేస్తే నీళ్ళు రావండి. అట్లా ఏదో ఒక దేవుణ్ణి నమ్ముకోవాలండి. భగవంతుణ్ణి నమ్ముకోండి అన్నారండి. ఎక్కడైనా అమ్ముకోండి అని చెప్పారండి. చెప్పులు ఏసీ రూమ్లో పెట్టి అమ్ముతున్నారండి. భగవంతుని రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారండి. అమ్ముకునే వాళ్ళం కాదు. పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. అనన్యా చింతయంతో మాం హేజనా పర్యుపాసతే తేషామిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటుంది భగవద్గీత. కాబట్టి ఆ భగవంతుడి పట్ల పరిపూర్ణమైన విశ్వాసం పెడుతూ ముందుకు సాగి ఆ మానవ జన్మని సార్థకం చేసుకోవాలన్నమాట. నేను హైదరాబాద్ నుంచి అరుణాచలం పాదయాత్ర చేశాను. తిరుపతి వచ్చేవారు నాకు ఒక ప్రశ్న వేశారండి, స్వామీజీ మీరు చాలా బక్కగైపోయారు అని. అవునయ్యా, చివరికి నన్ను నలుగురు యోగీష్ ప్రభు అనే దేహాన్ని నలుగురు మోస్తారయ్యా, వాళ్ళకు కూడా ఇబ్బంది అవ్వద్దన్నదే నా తపన అని చెప్పాను. నేను కాశీలో ప్రవచనం చేస్తున్నాను. ఒక మహిళ మధ్యలో లేచిందండి, చిన్నజీయర్ స్వామి వారి గురించి ఒకటే లైన్లో చెప్పాలి అని. భగవంతుడు వయా భూలోకం వైకుంఠానికి వెళ్తున్నాడు అని చెప్పాను. నేను హైదరాబాద్ భాగ్యనగర్ అమ్మవారి దర్శనం చేసుకుని ఢిల్లీ వరకు పాదయాత్ర చేశానండి. మథురా వచ్చేవారు నాకు ఒక ప్రశ్న వేశారండి, స్వామీజీ శ్రీకృష్ణ పరమాత్మ మీకు ఎదురైతే ఏం కోరుకుంటారు స్వామీజీ అని. ఏం లేదయ్యా, నాకన్నా ముందు ఈ భూమి మీద శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు వచ్చారయ్యా, వారికన్నా ముందే ఈ భూమి వదిలిపెట్టి వెళ్ళిపోవాలని కోరుకుంటా అని. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా చావంటే భయపడని భారతీయులు అన్నమాట. దేనికోసం? నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుత అంటే భగవద్గీత.
పేపర్ తెచ్చుకుందాం మళ్ళీ నెక్స్ట్.
ఒకప్పుడు మన చేతిలో భగవద్గీత ఉండేదండి. నవరాత్రులు అమ్మవారి పూజ చేశారండి. అమ్మవారి చేతిలో ఎక్కడైనా మొబైల్ ఉందండి? మన చేతిలో మొబైల్ వచ్చేసిందండి. ఒకప్పుడు మొబైల్ కింద పడితే దానిలో నుంచి బ్యాటరీ బయటికి వచ్చేదండి. ఈరోజు మొబైల్ కింద పడితే గుండె కింద పడిపోయినట్లు ఫీల్ అయిపోతున్నారు. ఇంట్లో సోఫా సెట్, డైనింగ్ సెట్, అన్ని సెట్ ఉందండి, మనిషి అప్సెట్ ఉన్నారంటే. ఒకప్పుడు బాత్రూమ్ డిటాచ్గా ఉండేదండి, ఫ్యామిలీ అటాచ్గా ఉండేదండి. ఈరోజు బాత్రూమ్ అటాచ్ అయిపోయిందండి, ఫ్యామిలీ డిటాచ్ అయిపోయిందండి. కుటుంబ సభ్యులు దూరం అవుతున్నారండి. కాబట్టి ఇంట్లో ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళని గౌరవిస్తూ, అందరినీ గౌరవిస్తూ ఆ మానవ జన్మని సార్థకం చేసుకుంటారని ఆశిస్తూ, చాలా అవకాశం ఇచ్చారు కాబట్టి నేను మాట్లాడుతూ వెళ్తే ఎంతసేపు అయినా మాట్లాడతాను. అది నా గొప్పతనం కాదన్నమాట. ఒక